నమస్తే, welcome back KTV Visakha voice. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ ఆర్థిక వ్యవహారాల్లో అవకతవకలు. ప్రశ్నించిన వారిపై హత్యాయత్నం. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో ఆర్డీఓకు ఫిర్యాదు బాధితుడు.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో Udatapalli Janakiram alias John Narsipatnam RDO VV రమణకు ఫిర్యాదు చేశారు. నర్సీపట్నంలో ప్రసిద్ధి చెందిన సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్కి సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో అవకతవకలు జరుగుతున్నాయని విచారణ జరపాలని పిటిషనర్ ఉడతపల్లి జానకిరాం ఫిర్యాదు చేశారు. ఆదివారం చర్చిలో జనరల్ బాడీ నిర్వహిస్తుండగా చర్చిలో భక్తులు సమర్పిస్తున్న కానుకలు, కోర్టు కేసులో ఉన్న స్థలాలు, అవతల వ్యక్తులతో కుమ్మక్కై దేవాలయానికి సంబంధించిన కానుకలు సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారని ప్రశ్నించగా సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న Naveen Kumar alias Babbu, Nellore Nichal Rajan, K Ranjith Kumar, Choppa Rohini Rose alias Jaji, Nellore Clara Diana alias Shiny అనేవారు మూకుమ్మడిగా నాపై హత్యాయత్నం చేశారు. తరచుగా చర్చిలో జరుగుతున్న అక్రమాలు, అవినీతి, ఏకఛత్రాధిపత్యం, నియంత వ్యవహారం ప్రశ్నిస్తుండటంతో నన్ను ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో దాడి చేశారని, వీరిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు, ఆర్డీఓ, పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని జానకిరాం విలేకరులకు తెలిపారు. గతంలో అప్పటి పోలీసు వారు వీరిపై చర్యల్లో భాగంగా అప్పటి ట్రెజరర్ పిల్లి దేవానంద్ 10 సంవత్సరాల నుండి చర్చ్ అభివృద్ధి కొరకు భక్తులు సమర్పిస్తున్న చర్చి ప్రజాధనాన్ని 2 కోట్లకు పైగా తన ఇంటికి తీసుకెళ్లి చర్చ్ పేరును ఉన్న అకౌంట్లో వేయకుండా ఈ మొత్తం సొమ్ముతో రకరకాల వ్యాపారాలు నిర్వహించి చర్చ్కి నష్టం కలిగించారని తెలిపారు.
నా పేరు యు జానకిరామ్, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ సంఘ సభ్యుడినండి. నేను పూర్వం నుండి కూడా నా తల్లిదండ్రుల నుంచి కూడా సంఘ సభ్యుడిగా ఇందులో మిషనరీ వాళ్ళు విడిచి వెళ్ళినటువంటి చర్చిలో మేము ప్రార్థనలు ఆరాధనలు చేసుకుంటూ ఉంటున్నాము. ఈ చర్చికి సుమారు 450 మంది సంఘ సభ్యులు సార్వత్రిక సంఘంగా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో ఆరాధించుకోవడానికి వస్తారు. తర్వాత ఏంటంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఇందులో ఆరాధించుకుంటూ ఉంటారు. అయితే ఇది 10-15 సంవత్సరాల నుండి ఈ చర్చికి ఒక రిజిస్ట్రేషన్ కానీ, ఒక బైలా కానీ, ఒక కాన్స్టిట్యూషన్ కానీ ఏమీ లేదు. ఇందులో కొంతమంది ఏంటంటే ఏకఛత్రాధిపతిగా ఇది మిషనరీ వాళ్ళు మాకు రాసి ఇచ్చారు అని చెప్పేసి ఈ బుల్లి మాటలు మాట్లాడుతూ వచ్చిన భక్తుల ద్వారా వచ్చినటువంటి కోట్ల రూపాయలు కూడా ఈ చర్చికి పూర్వం ఒక అకౌంట్ ఉంటే ఆ అకౌంట్లో వెయ్యకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇంటికి పట్టుకుపోయి వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఈ విషయంపై లాస్ట్ టైము ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ స్థలాలు కూడా కోట్ల రూపాయలు విలువ గల స్థలాలు మిషనరీ వాళ్ళవి, అవి వీళ్ళు ఏంటంటే కబ్జా చేసి వీళ్ళు వీళ్ళు దోచుకోవాలనే ఆలోచనతో కుట్రలు పన్ని నేను ప్రశ్నిస్తున్నానని చెప్పేసి గత 14వ తారీఖు ఆదివారం 1:30 నన్ను దాడి చేశారు ఈ చర్చిలో. ఏమని అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏ సంఘ సభ్యులు అభిప్రాయం లేకుండా వాళ్ళ కాళ్ళే నిర్ణయం తీసేసుకొని వాళ్ళ కాళ్ళే బాడీ ఏర్పాటు చేసేసుకొని చేసి ఏం చేస్తున్నారని అంటే ఆ నిర్ణయాలు తీసేసుకొని మేమే చలామణి అయిపోతామని చెప్పేసి ఈ భక్తులందరినీ ఏం చేస్తున్నారంటే మిస్యూజ్ చేస్తున్నారు. నేను వెళ్ళి అడిగాను, నేను మీరు నిర్ణయాలు ఎలా పడితే అలా తీసేసుకోకూడదు, దీనికి ఒక బైలా ఉంటుంది, దీనికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, అవన్నీ పక్కాగా చేసి మీరు ఇక్కడ నిర్ణయాలు తీసుకోవాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తే మాత్రం మేము ఖండిస్తున్నామని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉంటే ఇందులో ప్రథమంగా ఈ నెల్లూరు రాజన్ నవీన్ కుమార్ సన్ ఆఫ్ రాజన్ అనే వ్యక్తి, తర్వాత నిశ్చల్ రాజన్ ఆయన, కె రంజిత్ కుమార్ అనే వ్యక్తి, రోహిణి రోజ్ అనే వ్యక్తి, క్లారా డయానా అనే వ్యక్తి నన్ను బలంగా ఓ 10 కుర్చీలతో కింద పడిచి తొక్కేసి ఈ కడుపు మీద అయితే తొక్కేసి బుర్ర మీద కొట్టి నాకు రక్తం కార్చేటట్టుగా నేను పోలీస్ స్టేషన్కి కూడా నేను తప్పించుకొని పారిపోవడం జరిగింది. అయితే ఈ విషయం మీద సిఐ గారు దర్యాప్తు జరుగుతుంది, ఇంకా దర్యాప్తు జరుగుతూ ఉంది, ఇంకా ఏమి విషయం చెప్పలేదు, సిఐ గారు నోటీసులో ఉంది ఇది. అయితే ఈరోజు పీజీఆర్ఎస్ ఆర్డీఓ గారి దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్ళి నా పరిస్థితిని వివరించుకున్నాను. నన్ను దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి నన్ను చంపేస్తానని చెప్పేసి నన్ను బెదిరిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రశ్నించేవాడు ఈయన్ని తీసేస్తే ఇంకెవడో కూడా మనల్ని ఏం మాట్లాడు అని చెప్పేసి వాళ్ళు అహంతో నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు. కాబట్టి తమ నా యందు దయించి, నా కుటుంబం యందు దయించి నాకు రక్షణ కల్పించి న్యాయం చేయవలసిందిగా ఈ దౌర్జన్యం చేసే వాళ్ళని వాళ్ళ తాలూకా ఈ సంఘం తాలూకా రిజిస్టర్లు కానీ, ఒక ఆడిట్లు కానీ, లేకపోతే బిల్లులు కానీ, ఏ కాగితాలు కళాలు లేకుండా వీళ్ళు గుడ్డు గుడ్డుగా వ్యవహరించుకుంటూ వచ్చిన సంఘ సభ్యులు ఎవరన్నా అడిగితే వాళ్ళని దాడి చేసి వాళ్ళని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం మీద తమరు దృష్టిలో పెట్టుకొని సంఘం అభివృద్ధి కొరకు ఇస్తున్నట్టు కానుకలు ఇస్తున్నటువంటి అన్నీ మీరు దయచేసి మీరు దృష్టిలో పెట్టుకొని సమగ్ర దర్యాప్తు చేసి నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నటువంటి వీరిని అందరినీ కూడా మీరు కంట్రోల్లో తీసుకొని నాకు న్యాయం చేస్తారని కోరుతున్నాను. నమస్తే. ఇదే విషయం మీద నేను వైజాగ్ అనకాపల్లి ఎస్పీ గారికి నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. కంప్లైంట్ పెట్టిన మరుక్షణం నర్సీపట్నం కన్సల్ట్ సిఐ గారికి ఈ కేసు మీద పంపించిన తర్వాత వీళ్ళందరినీ దర్యాప్తు చేసి 55 లక్షల రూపాయలు పాత అకౌంట్లో దగ్గరుండి వేయించడం జరిగింది. దీనికి రిమైనింగ్ 1,95,00,000 రూపాయలు సుమారే ఇవ్వాల్సి ఉంది. ఇప్పటికీ దానికి జవాబు దివాణం ఏమీ లేదు. అయితే నేను ఆ విషయం మీద కూడా నేను అడిగాను. అడిగితే నన్ను నీకెందుకురా అని చెప్పేసి నన్ను దౌర్జన్యం చేసి చంపాలని చూస్తున్నారు. రెండు, ఈ సైట్ల విషయంలోనైతే వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే ఈ కమిటీ ఇప్పుడు నేను చెప్పిన సభ్యులు ఏం చేస్తున్నారు అని అంటే మొత్తం దొంగ రిజిస్ట్రేషన్ చేసేసుకొని కోట్ల రూపాయలని లాక్కొని ఇచ్చేద్దామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీద మీరు సమగ్ర దర్యాప్తు చేసి న్యాయం చేస్తారని కోరుతున్నాను. ఈ సంఘంలో సుమారు 450 మంది సంఘ సభ్యులు ఉన్నారు.